అంటే నయమైపోయింది అన్నయ్య, నయమైంది కాబట్టే నేను కార్తీక్కి నిజం చెప్పేశాను అనగానే, కార్తీక్కి నిజం చెప్పావా, అదేంటి, ఏం నిజం చెప్పావు అని చెప్పని అనగానే ఇక వెంటనే దాస్ అయితే ఏం నిజం చెప్పాలో అదే చెప్పాను అన్నయ్య, ముందు నీకు తెలియాల్సిన నిజమిది అని చెప్పని అంటూ రా అన్నయ్య కూర్చో అని చెప్పి కూర్చోపెడతాడు. ఇక దాస్ అయితే దశరథ్ని కూర్చోపెట్టి ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం చెప్పుకుంటూ వస్తాడు. జరిగిందంతా ఒక్కొక్కటిగా తన కళ్ల ముందు కదలాడుతూ ఉంటాయి దశరథ్కి. ఇక దాసు చెప్పిన దాన్ని బట్టి జ్యోత్స్న తన కూతురు కాదు అని కన్ఫర్మ్ చేసుకోవటానికి జరిగిన విషయాల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. జ్యోత్స్నలో ఉన్న కఠినత్వం, జ్యోత్స్నలో ఉన్న మైండ్ సెట్ ఇదంతా కూడా పూర్తిగా తనకు కానీ ఇంకా సుమిత్రకు కానీ శివనారాయణకు కానీ వ్యతిరేకంగా ఉంటుంది. అలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి మా కూతురేనా అనిపించే అనుమానం దశరథ్కి ఎప్పుడో కలిగింది. కానీ కన్న కూతుర్ని ఎలా అనుమానిస్తారు? అనుమానించరు. కానీ ఇప్పుడు దాస్ చెప్పిన దాన్ని బట్టి కన్ఫామ్గా ఇక జ్యోత్స్న వాళ్ల కూతురు కాదు అని నిర్ధారించుకుంటాడు. దీప విషయంలో ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకుంటూ ఉంటే దీపలో ఉన్న ప్రేమ, ఆప్యాయత, అనురాగం, సహనం, ఓర్పు ఇవన్నీ కూడా దశరథ్కి తన బిడ్డకుండాల్సిన క్వాలిటీస్ అని చెప్పి అనిపిస్తాయి. ఇక దాంతో దశరథ్ అక్కడి నుంచి బయలుదేరుతాడు. దాసు, కార్తీక్ చెప్పే వరకు నువ్విక్కడే ఉండు, సురక్షితంగా క్షేమంగా ఉంటావు అని అంటాడు. సరే అన్నయ్య అని చెప్పి ఇక దాసు లోపలికి వెళ్ళిపోయాక దశరథ్ అక్కడి నుంచి తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. అలా వచ్చిన తర్వాత ఇక దశరథ్ అయితే చాలా బాధపడుతూ గదిలో కూర్చుని ఉంటాడు. ఏంటండి, ఏమైంది, ఎందుకలా ఉన్నారు, ఉదయాన్నే వెళ్లారు, ఎక్కడికి వెళ్లారు అంటుంది సుమిత్ర. ఏం లేదు సుమిత్ర అంటూ దశరథ్ గదిలోంచి బయటకు వెళ్ళిపోతాడు. ఏదో జరిగింది, ఎందుకో అయినా ఏదోలా ఉన్నారు అని చెప్పని అనుకుంటూ ఇక సుమిత్ర అయితే దశరథ్ వంక చూస్తూ అలా మళ్లీ వెనకే వెళ్తుంది. ఏమైందండి, ఏం జరిగిందో చెప్పండి అంటూ ఉంటుంది ఇక సుమిత్ర. ఏం లేదు సుమిత్ర, నేను చెప్పినా నువ్వు నమ్మవు, నువ్వు వినవు, ఇంకా ఎందుకు చెప్పు ఈ విషయం గురించి మాట్లాడుకోవటం అంటే. నేను నమ్మనా? ఎందుకు నమ్మనండి, మీ మాట ఏ రోజు నేను నమ్మలేదు చెప్పండి అని అంటుంది. అబ్బా సుమిత్ర, నువ్వు నమ్మవు అంటే జరిగిందాన్ని విని నువ్వు నమ్మలేవు, అలాంటి నిజాలు బయటపడ్డాయి అంటాడు. ఏంటదండి, ఏం జరిగింది అని చెప్పని అంటే, మనకు అన్యాయం జరిగింది సుమిత్ర, మన జీవితానికి మనం కోలుకోలేని తప్పు చేసేసాం సుమిత్ర అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు అంటుంది సుమిత్ర. అవును సుమిత్ర, మనం చాలా పెద్ద తప్పు చేశాం. దీపని మనం ఎన్నో మాటలన్నాం, ముఖ్యంగా నువ్వు, నాన్న ఇద్దరూ కూడా ఎంత అవమానించారు, ఎన్నో మాటలు మాట్లాడారు. ఆ మాటలన్నీ భరించింది భూదేవిలాగా.
దీపలో ఉన్న సహనం ఓర్పు చూసి ఒక్కొక్కసారి నువ్వే నాకు గుర్తొస్తూ ఉంటావు అనగానే, ఆపండి, దీపని నాతో పోల్చుతారేంటి? అసలు నాకు ఆ మనిషి మాట వినాలంటేనే అసహ్యంగా ఉంది, ఆ మనిషి గురించి తలుచుకోవాలంటేనే జిగుప్సగా ఉంది, అలాంటిది తన్ను తీసుకొచ్చి నాతో పోలుస్తారేంటి అని చెప్పని అంటుంది. దాంతో ఇక వెంటనే దశరథ్ అయితే, చూసావా, నువ్వు యాక్సెప్ట్ చేయలేనటువంటి నిజాన్ని ఇప్పుడు చెప్తాను విను అని అంటూ, జ్యోత్స్న మన కూతురు కదా అంటాడు. అవునండి, జ్యోత్స్న మన కన్న బిడ్డ. ఎవరు ఎలా అన్నా ఏమన్నా జ్యోత్స్న ఎలాంటిదైనా మన బిడ్డని మనం వదులుకోకూడదు కదండి అంటుంది. మరి దీపనెందుకు వదులుకోవాలంటావు అనగానే, తను నా కన్న బిడ్డ కాదు, తను చేసిన పనుల వల్ల నాకు బాధ కలిగింది అంటుంది. ఓ అంటే జ్యోత్స్న చేసిన పనులు తప్పుగా ఉన్నా కూడా నీకు బాధ కలగలేదు, కానీ దీప చేసిన పనులు తప్పుగా లేకపోయినా నీకు బాధ కలిగింది అంతే కదా, ఎందుకంటే జ్యోత్స్న నీ కన్న కూతురు కాబట్టి, దీప ఎవరో కన్నబిడ్డ కాబట్టి అంటాడు. అలా ఏం కాదు, ఏం జరిగింది ఇప్పుడు అంటుంది. ఒకవేళ జ్యోత్స్న నీ కన్న కూతురు కాకపోతే సుమిత్ర, నీ కన్నబిడ్డ కానిదాన్ని నువ్వు ఇన్నేళ్లు పెంచావని చెప్పి నీకు తెలిస్తే నువ్వు ఎలా ఫీల్ అవుతావు అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నారు మీరు? నా కన్నబిడ్డ కాని దాన్ని నేను పెంచడం ఏంటి అంటే, మరి నా కన్నబిడ్డ ఎవరు? జ్యోత్స్న ఒకవేళ నా కన్నబిడ్డ కాకపోతే నేను కన్న బిడ్డ ఏమైనట్టు అంటుంది. ఏమీ అవలేదు, దీపరూపంలో మళ్లీ తిరిగి నీ జీవితంలోకి వచ్చింది అంటాడు. ఏం మాట్లాడుతున్నారు? దీప నా బిడ్డ, దీప నా ఇంటికి తిరిగి వచ్చింది అంటున్నారు, దీప రూపంలో నా బిడ్డ తిరిగొచ్చింది అంటున్నారు, అసలు నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పని అంటూ ఉంటుంది ఇక సుమిత్ర అయితే. అవును సుమిత్ర, మొదటిగా విని నేను అలాగే అనుకున్నాను, ఏంటిది మా జీవితానికి ఇన్ని పరీక్షలేంటి అని చెప్పని అనుకున్నాను. లేక లేక కలిగిన బిడ్డ ఎంతో సంతోషంగా చక్కగా పెంచుకోవాలి, తీర్చిదిద్దుకోవాలి అనుకుంటే ఇలా జరిగిందేంటి అని ఇప్పుడు చాలా బాధపడుతున్నాను అంటాడు దశరథ్. దాంతో ఇక వెంటనే సుమిత్ర, ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు? దీప మన కూతురు కాదండి, మీకెవరూ ఏదో తప్పుగా చెప్పారు అని అంటుంది. ఎవరూ నాకు తప్పుగా చెప్పలేదు, ఏం చెప్పాలో అదే చెప్పారు, ఏం తెలుసుకోవాలో అదో తెలుసుకున్నాను. నువ్వు మాత్రం అనవసరంగా మాట్లాడకు, నేను చెప్పేది పూర్తిగా విను, ముందు నాకు ఒక మాటివ్వు అని అంటాడు. ఏంటో చెప్పండి అంటే, ఎట్టి పరిస్థితుల పరిస్థితుల్లోనూ నేను చెప్పే విషయం ఎవరికీ చెప్పనని, దీపను ఇకపై బాధ పెట్టనని నాకు మాటివ్వు. నిజాన్ని బయట పెట్టాల్సిన టైం వచ్చినప్పుడు ఎవరు బయట పెట్టాలో వాళ్లే బయట పెడతారు అంటాడు. సరే అలాగే మాటిస్తున్నాను, చెప్పండి అంటే, దీపే నీ కన్న కూతురు, మా పారిజాతం పిన్ని జ్యోత్స్న అంటే దాసు కూతుర్ని తీసుకొచ్చి నీ పొత్తిళ్లలో పడుకోబెట్టి నీ పొత్తిళ్లలో ఉన్న బిడ్డని చంపడానికి సైదులకిచ్చి బయటకు పంపించింది. సైదులు మనస్సు మార్చుకుని బిడ్డను బస్టాప్లో వదిలేసి వెళ్లిపోయాడు. అలా వెళ్లిన సైదులు కార్ లారీ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఒకవేళ సైదులు చేతిలో మన బిడ్డుండుంటే ఆ రోజే అక్కడికక్కడే చనిపోయి ఉండేది. కానీ అలా బస్టాండ్లో ఉన్న ఆ బిడ్డను తీసుకుని కుబేర్ పెంచాడు. ఇదంతా దాసు కళ్ల ముందే జరిగింది. ఆ నిజాన్ని మనకు చెప్పాలని దాసు చాలాసార్లు అనుకున్నాడట. కానీ విధి వైపరీత్యం దాసుని చెప్పనివ్వలేదు. కానీ పెరిగే కొద్దీ జ్యోత్స్నలో వస్తున్న మార్పు, జ్యోత్స్నలో ఉన్నటువంటి మెంటాలిటీ చూసి ఇక జ్యోత్స్న ఇంటికి సరైన కూతురు కాదు, అలా తన్ని పెరగనివ్వలేదు పారిజాతమని అర్థం చేసుకుని ఇక ఇంటి వారసురాలు ఎక్కడుందో వెతకటం మొదలుపెట్టాడు. ఆ వెతుకులాట మొదలుపెట్టినప్పటికే ఆల్రెడీ దీప మన ఇంటికి వచ్చేసింది. మన ఇంట్లో నువ్వు నా కూతురు అనే స్థాయి స్థానాన్ని పొందింది. కానీ ఎప్పుడైతే దాసుకి దీపే ఇంటి వారసురాలని తెలిసిందో అదే సమయంలో జ్యోత్స్న కూడా దీపే ఇంటి వారసురాలని తెలిసింది. అప్పటి నుంచి దీప మీద ఇక దాస్ అయితే చాలా కన్సర్న్ పెంచుకున్నాడు. ఇక జ్యోత్స్న దీప మీద చాలా కోపాన్ని పెంచుకుంది. ఎలా అయినా దీపని చంపాలని శతవిధాలా ప్రయత్నించింది. ఇది తెలుసుకున్న దాసు ఇక దీపని కాపాడటానికి నిజం నాకు చెప్పాలని వచ్చాడు. అలా వచ్చిన దాసుని చంపటానికి ప్రయత్నించింది. ఆ రోజు నేను షర్ట్కి రక్తంతో వస్తే ఏమైంది అని అడిగావే, ఆ రోజున దాసుని కాపాడి మా ఫ్రెండ్ హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చాను. ఆ రోజు దాసుని చంపటానికి ప్రయత్నించింది జ్యోత్స్నే. సీసీటీవీ ఫుటేజ్ మొత్తం డిలీట్ చేసేసింది అని చెప్పి చెప్పగానే సుమిత్ర షాక్ అయిపోతుంది. ఏంటండి ఇదంతా అంటే నిజం, మనం నమ్మలేని నిజం. ఈ ఇంటి మీద పారిజాతం అనే నీడపడి ఇల్లంతా శ్మశానంగా మారిపోతున్నా మనం తెలుసుకోలేకపోయిన నిజం అని అంటాడు. దాంతో ఇక ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవడమే కాకుండా ఇకపై దీపనేమి అనను అని మాటిస్తుంది. ఆ తర్వాత రోజు నుంచి ఇక దీపతో సుమిత్ర మామూలుగానే ఉంటుంది. తన మనసులోని తల్లి ప్రేమను అలాగే అణుచుకుంటుంది. జ్యోత్స్నను ఎక్కడికక్కడ కరెక్ట్ చేయటం మొదలు పెడుతుంది. జ్యోత్స్న ఇది తట్టుకోలేకపోతుంది. ముందు దీపతో సుమిత్ర మాట్లాడటం కూడా తట్టుకోలేకపోతుంది. ఇలా మొత్తం మీద జ్యోత్స్న సుమిత్రలో వచ్చిన మార్పుకి షాక్ అవుతుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.